హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మొదటి శ్రావణ గురువారం కదా, బాబాకి అష్టోత్తరం చదువుకుంటూ పూలతోటైతే పూజ చేసుకుంటున్నాను. ముందు లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి పూజ రూమ్ దగ్గరికి వచ్చేసి, ఈరోజు గురువారం కాబట్టి రేపు శుక్రవారం కదా, రో రేపు క్లీన్ చేసుకోకూడదు కదా. ఈరోజైతే ఇంకా మొత్తము ఆ విగ్రహాలు ఇట్లా ఫోటోలు ఏం తుడవలేదండి. కింద మొత్తం ఏమన్నా చిన్న చిన్న డస్ట్ ఉంటే ఆ విధంగా పొడి క్లాత్ తోటి తుడుచుకొని దీపం కుందులు క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఈరోజు ఇంకా కామాక్షి దీపం పెట్టుకుంటున్నాం కదా, నెలంతా నార్మల్గా రోజు అయితే మూడు దీపాలు పెట్టుకుంటాను. శ్రావణ మాసం కాబట్టి కామాక్షి దీపం కూడా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఐదు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని తొమ్మిది తమలపాకులు తీసుకొని తమలపాకులకు కూడా ఐ ఒక గంధము కుంకుమ పెట్టేసుకొని తొమ్మిది తమలపాకులను ప్లేట్ చుట్టూ అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని మనం ముందుగా కామాక్షి దీపము పెట్టేసుకొని కామాక్షి దీపం చుట్టూ కూడా పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకొని మనం ఇంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యితోటి దీపారాధన చేస్తాం కదా, నేను కూడా ఆ విధంగానే చేసుకుంటాను. ఇంకా దీపం కుందులలో ఒత్తులు వేసుకొని ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఏకహారతితోటి దీపం అయితే వెలిగించుకుంటాను. నార్మల్గా మూడు దీపాలు పెట్టుకుంటాను రోజు. ఇప్పుడు నెలంతా కాబట్టి కామాక్షి దీపం పెట్టుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఈ విధంగా నెలంతా పెట్టుకుంటే చాలా మంచిది నాని నా అభిప్రాయం, నా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు నచ్చితే మీరు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా దీపారాధన చేసుకున్న తర్వాత దీపం పరబ్రహ్మ స్వరూపం కదా, కాబట్టి పువ్వు పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకున్న తర్వాత ఇంకా బాబాకైతే అష్టోత్తరము చదువుకుంటూ ఈ విధంగా పువ్వులతోటి, గులాబీ పూలు చాలా ఉంటే గులాబీ పూలతోటి చేద్దాం అనుకున్నాను. కొన్ని గులాబీలు కొన్ని చామంతులు ఉన్నాయి. ఇంకా ఈ విధంగా అయితే అష్టోత్తరం చదువుకుంటూ ఈరోజు బాబాకైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. చాలా అలసిపోయానండి ఈరోజు అయితే, ఇంకా లేవలేక లేవలేక లేచాను, కానీ లేవాలి తప్పదు కదా, ఇంకా ఆడవాళ్ళం అన్నప్పుడు. ఇంకా ప్రసాదం కూడా చేద్దాం అనుకున్నాను, కుదరలేదు ఈరోజు అయితే. ఇంకా మొన్న సోమవారం, మంగళవారం, బుధవారం చేశాను, ఈరోజు కుదరలేదు, అలసిపోయానని చెప్పాను కదా. ఇంకా అగరబత్తీలు, ధూపము, పంచహారతి అయితే ఈ విధంగా బాబాకి ఇంకా అమ్మవారికి స్వామివారికి అందరికైతే ఈ విధంగా ప్రశాంతంగా ఈరోజు ముందుగా అయితే పూజ చేసుకుంటున్నాను. నార్మల్గా ఒక్కొక్కసారి కు కుదిరితే ముందే పూజ చేసుకొని వంట పని చేసుకుంటాను, కుదరనప్పుడు ఇంకా వంట పని చేసుకొని పూజ చేసుకుంటాను. ఎవరమైనా సరే ఒక్కొక్కసారి కొంతమందికి ఆడవాళ్ళకి ఆరు గంటలకే వెళ్తారు కదా, మగవాళ్ళ ఆఫీస్కి స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళకంటే పూజ చేసుకోవడం కొంచెం కుదరదు కాబట్టి వంట చేసుకొని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటారు. ఇలా కొంచెం స్పెషల్ పూజల రోజు టైంలో కొంచెము ఆరు ఎనిమిది గంటల లోపు చేసుకుంటే చాలా మంచిది, మనకు కూడా కొంచెం మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పంచహారతి ఇచ్చాను బాబాకి. ఇచ్చిన తర్వాత మీరు కూడా తీసుకోండి పంచహారతి. ఇప్పుడు హారతి ఇస్తున్నాను. ఈ రోజైతే ఇంకా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. మా దేవుళ్ళు అయితే ఎంత కలకలలా ఆడుతున్నారు కదా. ఈ విధంగా నాకు పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకుంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే టెన్షన్ టెన్షన్ పరిగెత్తడమే పరిగెత్తడమే ఉంటుంది. ఇంకా పొద్దున లేచిన తర్వాత ఇంట్లో పనులు ఇంకా అటు ఇటు పరిగెత్తుతున్నాం కాబట్టి పూజ చేసుకుని ఒక పది నిమిషాలైనా మనసు మన మనసు ప్రశాంతంగా ఉండి దీపారాధన అనేది చేసుకోవాలి. రోజంతా దాని దీని కొరకు ఎన్నో ఆలోచనలు ఉంటూనే ఉంటాయి కదా. మనము దీపం వెలిగించేటప్పుడు మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకొని దీపం వెలిగిస్తే మనసు కూడా ప్రశాంతత అనేది దొరుకుతుంది. చూసారా, బాబా అయితే ఎంత ప్రశాంతంగా కూర్చున్నారు. ఈ విధంగా ఈరోజు ఇంకా పూజ చేసుకున్న తర్వాత కిచెన్లోకి ఇప్పుడు మొత్తం పనులు అయిపోయిన తర్వాత మన ఆడవాళ్ళకి ఎక్కడ ఉంటుందండి పని. ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ ఫుడ్ అయితే ఈరోజు ఇంకా మా ఇంట్లో స్పెషల్ ఫుడ్ అంటే నెలంతా ఏముండదండి. ఈరోజు ఇంకా పప్పు సాంబారు, తర్వాత ఇంక దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. సాంబార్ అయితే సింపుల్గా తక్కువ టైంలో ఇలా పది నిమిషాలలో సాంబార్ అయితే చేయొచ్చు. ఇంటికి పది మంది చుట్టాలు వచ్చినా కుక్కర్లోనే సాంబార్ అయితే చేయొచ్చు. మనం వేసిన కూరగాయలు కూడా మంచిగా బాగుంటాయి అన్నమాట. అంటే చిదిమిపోకుండా ములక్కడ ములక్కడ టమాటాకు టమాటాకు ఉండిపోతాయి. మన కుక్కర్లో వేస్తే మెత్తగా అయిపోతాయేమో అనుకుంటారు కదా, అలా ఏం అయిపోయండి. ఒక సింపుల్ టిప్ అంతే, ఏమీ లేదు. ఇప్పుడైతే పప్పు ఒక గిన్నెలో కుక్కర్లోకి తీసుకొని కడిగి పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పసుపు వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఇంకా కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు సాంబార్లోకి కూరగాయలు ఏమేమి ఉన్నాయో కూరగాయలు చూసుకొని అయితే పెట్టుకున్నాను. ములక్కాడలు, ఒక నాలుగు వంకాయలు, బెండకాయలు ఉన్నాయి. టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా దొండకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దొండకాయలు బెండకాయలు అన్న టైంకి కొంచెం ముందు రోజు నైటే కడిగేసుకొని పె కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఉదయం పూట హడావిడిగా లేకుండా ఉంటుంది. తొందరగా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, కొంచెం టైం లేటుగా వెళ్ళే వాళ్ళకి అప్పటికప్పుడు కట్ చేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే దొండకాయలు, చిక్కుడుకాయలు, ఇవి బెండకాయలు కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి నైటే కట్ చేసుకొని పెట్టుకుంటే, ఆకుకూరలు కూడా ఒకటి నైట్ కట్ చేసుకొని పెట్టుకుంటే బెటరు. ఇంకా పప్పు అయితే వచ్చిందండి, విజిల్స్ వచ్చినాయి. ఆఫ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అదే కుక్కర్లో మళ్ళీ నేను కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసుకొని కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు, కారము, మనకు కావాలన్నీ నీళ్ళు పోసుకొని, నేను చిన్న టిప్ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. విజిల్ వచ్చి రానట్టు వస్తూ ఉంటుంది కదా, అప్పుడే మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే ముక్కలు అనేది మెత్తగా కాకుండా ఏ ముక్కకు ఆ ముక్కనే ఉంటుంది. సింపుల్గా తక్కువ టైంలో ఈ విధంగా సాంబార్ అనేది చేసుకోవచ్చు. ఇంకా సాంబార్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత చింతపండు అయితే ముందే కడిగేసుకొని నానబెట్టి పెట్టుకున్న తర్వాత ఇంకా రసం తీసుకొని పెట్టుకోవచ్చు. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ కొంచెమే అన్నము, అందులో ఇంకింత మిగిలిపోతూ ఉంటుంది కొంచెమే. ఈ ఆడపిల్లలు ఉన్నారు కదా, అస్సలు ఒక మానంగా తినరండి. నచ్చింది చేసి పెట్టమంటారు, తినమంటే ఇంతంత తింటారు. ఇంకా ఈ పిల్లలతోటైతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లల గోల, పెద్దగా అయినప్పుడు కూడా అదే గోల ఉంటుంది. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మీరు మీ పిల్లలు కూడా ఇలా చేస్తారా? మా బాబాయ్ తలనే సతాయిస్తూ ఉంటుంది. తిండి విషయంలో చాలా సతాయిస్తుంది, ఏ విషయంలో సతాయించదు కానీ తిండి విషయంలో చాలా సతాయిస్తుంది. ఇంకా ఎందుకు అలసిపోయానంటే నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఉదయం వెళ్ళి నైట్ వరకు వచ్చేసాను. చిన్న పని ఉండే అన్నమాట. అమ్మ వాళ్ళు పాత ఇళ్ళను పాత ఇల్లును కొత్త ఇల్లుగా అయితే రినోవేషన్ చేశారన్నమాట. ఇంకా కొంచెం పూజ పని ఉందని వెళ్ళేసి ఉదయం వెళ్ళేసి సాయంత్రము వచ్చాను. మన ఆడవాళ్ళకి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అన్నదమ్ముల ఇంటికి కానీ వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, రేపు వెళ్తున్నా, నేను నాలుగు రోజులు ఉండి రావాలి అనిపిస్తూ ఉంటుంది కదా. ఎంత ఉన్నా కూడా తక్కువ టైమే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా ఎంత చేసినా కూడా తక్కువనే అనిపిస్తుంది. కానీ మనకు ఆడవాళ్ళకు కొన్ని బాధ్యతలు అనేటివి వచ్చినప్పుడు మనసు ఉండాలనిపిస్తుంది, కానీ బాధ్యతలు గుర్తొచ్చినప్పుడు మళ్ళా మన ఇంటికి మనం పరిగెత్తుకుంటూ రావాల్సి వస్తూ ఉంటుంది కదా. మీరు కూడా ఇలా వస్తూ ఉంటారా? పిల్లలు చిన్న ఉన్నప్పుడు మాత్రమే మనం ఉండగలుగుతాము. పిల్లలు పెద్దగా అయిపోయినాక ఉండలేము. అందులో పిల్లలు కాలేజీకి, మనం అనేది ఒక బిజినెస్ చేసినప్పుడు ఎంత మనసు ఉండాలన్నా మన అమ్మ నాన్న ఎంత బతిలాడినా కూడా ఉండలేము. ఇంకా పనులు పనులు అన్నట్టు పరిగెత్తుకుంటూ రావాలి. అందుకని పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఉండవలసిందే అమ్మ వాళ్ళ ఇంటికాడ. సో ఇక వాళ్ళు వచ్చేటప్పుడు అమ్మ ఉండలేదు, కొంచెంసేపే ఉన్నావు, ఒక గంట సేపే ఉన్నావు, ఒక్క రోజే ఉన్నావు, రెండు రోజులు ఉండొచ్చు కదా అంటుంటే ఉండాలనిపిస్తూ ఉంటుంది, కానీ ఉండలేం కదా. సో నైట్ ఇంకా మార్నింగ్ వెళ్ళి నైట్ వచ్చేసరికి కొంచెము అలసిపోయినట్టు అనిపించిందండి. ఇంకా లేవాలనిపించలేదు, కానీ మరి పూజ చేసుకుంటా కాబట్టి ఇంకా లేచిపోయానండి. లేచి ఇంట్లో పనులు అయితే పూర్తి చేసుకున్నాను కదా. సాంబార్ ముక్కలు చూసారా ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఉన్నాయి కదా. ఇలా ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక నాలుగైదు వెల్లుల్లి ఈ విధంగా దంచేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపులో కూడా వేసుకోవచ్చు, ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పక్కకు పెద్ద స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే పాపకు అప్పటికే టైం అయిపోతుంది. టైం చూస్తూనే ఉన్నాను, నేను వంట చేసుకుంటూ ఉన్నాను. అప్పటికి సిక్స్ ఫార్టీ అయితేనే ఉన్నదండి.
ఇంకా ఈరోజైతే ఈ విధంగా సాంబార్ పెట్టేసుకొని తర్వాత గిన్నె ఒక పక్కకి మళ్ళీ దొండకాయ ఫ్రై కొరకైతే గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకొని దొండకాయ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాం అనుకో దొండకాయ ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఒక కొన్ని దొండకాయలు మన పైన వెళ్ళినాయి, ఇంకా కొన్ని దొండకాయలు మన పాత దొండకాయలు ఉంటే ఆ దొండకాయలు ఫ్రై చేస్తున్నాను. పచ్చడి చేయొచ్చు కానీ ఫ్రై ఉంటే బాగుంటుంది కదా అని ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత ఆవాలు, జీలకర్ర ఈ విధంగా వేసుకుంటున్నాను. తర్వాత మినపప్పు ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది మినపప్పు వేసుకుంటే. కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ శనగపప్పు ఏమి వేయలేదు. ఎండుమిరపకాయలు ఒక నాలుగు చుంచేసుకున్న తర్వాత ఈ కరివేపాకు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇట్లా కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది మనం వేసిన ముక్కలకు పడి టేస్ట్ బాగా వస్తుంది. పచ్చిమిరపకాయలు తర్వాత వేసాను నేను, ఇప్పుడు వేయలేదు, ఇప్పుడు చూపించలేదని మళ్ళీ పచ్చిమిరపకాయలు వేయలేదు అనుకునేరు. వేసాను, తర్వాత వేసాను నేను. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇంకా సాంబార్ అయితే మరుగుతుంది. మా తెలంగాణ స్టైల్లో సాంబార్లో తప్పనిసరిగా జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తారండి. సాంబార్లో కాదు, రసంలో అయినా పులుసు కూరలలో అయినా ఈ విధంగా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే దాని టేస్ట్ అనేది ఒక లెవెల్గా ఉంటుంది. ఈ విధంగా సాంబార్ మరిగేటప్పుడు కూడా కొంచెం ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకోండి. బట్ టేస్ట్ తినేటప్పుడైతే మంచి కమ్మదనం వస్తుంది. మనం తాలింపైన పెట్టుకోవచ్చు. మరిగేటప్పుడు ఇలా ఒక్క స్పూన్ రెండు స్పూన్లు నెయ్యి వేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. నెయ్యి ఇంకా నెయ్యి అంటే మనం నెయ్యి వేసి పెట్టే కన్నా అట్లా తినే కన్నా ఇలా కర్రీలో సాంబార్లో ఇలా వేసామనుకోండి, వాళ్ళకి కొంచెం తెలిసి తెలియనట్టు ఉంటుంది కాబట్టి తినేస్తారు. కొంతమంది పిల్లలు నెయ్యి వాసన తినలేరు, తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా సాంబార్లో వేసి చూడండి అండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దొండకాయలో హాఫ్ అంతా ఫ్రై అయింది కదా, అందులో పసుపు ఉప్పు వేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు సాంబార్లో మరుగుతుంది. మరిగే లోపల నేను ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటున్నాను. కొంచెము నెయ్యి, కొంచెము ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెము కరివేపాకు, తర్వాత ఇంగువ ఇంగువ వేసుకొని ఇంకా తాలింపు అనేది సాంబార్లో వేసుకొని సాంబార్ అనేది ఇంకా ఆఫ్ చేసాను. రైస్ కూడా అయిపోయింది, దొండకాయ కూడా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఈరోజైతే సింపుల్గా ఈరోజు వంటలు అయితే చేస్తున్నాను. ఇంకా మిగతా ఈ వంట పనులు అయిపోయిన తర్వాత క్లీనింగ్ ఉంటుంది, బట్టలు ఉంటాయి, ఇంకా మనము ఫుడ్ కోర్టుకి వెళ్ళిపోవాలి. ఇన్ని పనులు అయితే ఉంటూనే ఉంటాయి కదా. మనము ఈ పని అయిపోయింది అనుకుంటాము, మళ్ళీ కూర్చుంటాము, అబ్బా రిలాక్సేషన్ అవుతాము ఒక పది నిమిషాలు అనుకుంటాము, అమ్మ ఆ పని చేయలే కదా, మళ్ళీ ఆ పని ఆ పని కాడికి మన కాళ్ళు చేతులు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎంత ఇంట్లోనే ఉంటాం అనుకుంటామండి ఆడవాళ్ళకి, కానీ ఇంట్లో పనులు అయితే ఎప్పటికీ అయిపోవండి. తాలింపు అయితే మంచి కమ్మగా వస్తుంది అసలు. అందులో నెయ్యి వేసాను కదా, నోరైతే ఊరిపోతుంది సాంబార్ చూస్తుంటే. వేడి వేడిగా వర్షం పడుతుందండి. నేను లేచిన వెంటనే ఇట్లా డోర్ తీయంగానే చిన్న చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. వెల్లుల్లి దంచి వేశాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయలేదు. కొన్ని ఫ్రైలల్లా అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయను. వెల్లుల్లి వేసుకుంటే కొంచెం హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పచ్చి వెల్లుల్లి దంచి ఈ విధంగా వేసుకుంటాను. కొంచెము ఫస్ట్ ఉప్పు వేసాను కదా, తర్వాత మళ్ళీ ఉప్పు వేయలేదు. కారము ఒక స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే చూసారు కదండి, వేడి వేడిగా సాంబారు, వేడి వేడి దొండకాయ ఫ్రై, రైస్ అయితే అయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్. మరి.